జై గోవిందా. సీతాన్వేషణలో భాగంగా సుగ్రీవునితో శ్రీరామచంద్రులు మైత్రి బంధాన్ని ఏర్పరచుకున్నారు. వాలిని వధించి రాజ్య పట్టాభిషేకాన్ని సుగ్రీవునికి అప్పగించారు శ్రీరామచంద్రుడు. రాజ్య భోగాలలో మునిగిపోయి సీతాన్వేషణ యొక్క మహత్కార్యాన్ని సుగ్రీవుల వారు మర్చిపోయారు. భోగలాలసలో మునిగిపోయారు. లక్ష్మణుడు గడువు పూర్తయిపోతుంది అన్న ఆవేశంలో సుగ్రీవుని వధించడానికి బయలుదేరుతారు. ఈ వార్త తెలుసుకున్న హనుమంతుడు తార ద్వారా తన కర్తవ్యాన్ని సుగ్రీవుడికి తెలియజేస్తారు. ఒక ఉత్తముడైన స్నేహితుడు, మంత్రి సాంగత్యంలో మనకి రాబోయే గడ్డు కాలాల్ని, విషమమైన పరిస్థితులను కూడా మనం ఎదుర్కొని ముందుకి అంటే గమ్యం వైపు వెళ్ళే ప్రయత్నం చేయగలము. అలా సుగ్రీవుడు తన కర్తవ్యాన్ని హనుమంతుడి ద్వారా తెలుసుకొని సీతాన్వేషణకై నడుము బిగించాడు. ఒక సజ్జనుల యొక్క సాంగత్యం వలన మనం ఏమి పొందుతాము, ఒక దుష్టుల సాంగత్యం వలన మనం ఏమి కోల్పోతాము అనే వాటికి చక్కనైన ఉదాహరణ శ్రీరామచంద్రుని యొక్క మార్గములో Ramayanam లో మనకి చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉంటుంది. జై గోవింద.